మావా, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావురా? ముడ్డి కిందకి 30 ఏళ్ళు వచ్చినాయి, అవి కూడా వచ్చి వెళ్ళిపోతుండాయి. ఇంకా చేసుకోవేమరా స్వామి? దేనికప్ప పెళ్లి చేసుకునేది? ఎట్లా అప్ప అమ్మాయిలు నమ్మేది? నెల కిందట హనీమూన్ అని చెప్పేసి పెళ్ళైన 3 రోజులకి పిలుచుకొని పోయి లవర్తో కలిసి అక్కడ మొగుడిని వేసేసా. మళ్ళీ ఇంకొకరేమో మొగుడిని లేపేసి డ్రమ్ములో పెట్టేసి సిమెంట్ వేసేసి ప్లాస్టింగ్ చేసేసా. సర్లే, వాళ్ళంటే ఇడిచిపెట్టు, అక్రమ సంబంధాలకు మొగుడు అడ్డు వస్తున్నాడని వాళ్ళని వేసేసినారు, ఇడిచిపెట్టేయి. ఇంకొందరు ఉన్నారు, కన్న కొడుకులు అడ్డు వస్తున్నారని చెప్పేసి వాళ్ళని కూడా చంపేశారు నిన్న. సరేలే, సేమ్ ఏజ్ అమ్మాయిలు చేసుకుంటే ఇలాంటి అఫైర్లు కామన్గా ఉంటాయి అనుకుందాము. అందుకని చెప్పేసి చిన్న ఏజ్ అమ్మాయిల్ని చూసుకుందాం, వాళ్ళతో పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి పోతే, నిన్న 19 ఏళ్ళ అమ్మాయి లవర్తో కలిసి వాళ్ళ అమ్మనే చంపేసిందిరా. ఎట్లరా ఇట్లయితే చెప్పు? కన్న తల్లిదండ్రుల్ని, కన్న కొడుకుల్ని ఇంత కసాయిగా చంపేస్తా అంటే మొగుళ్ళు ఒక లెక్కరా? బొచ్చుగాడితో సమానం రా వాళ్ళకి. ఏయ్, 10 ఏళ్ళ కింద అమ్మాయి తల్లిదండ్రులు మంచి అల్లుడు చిక్కితే చాలని చెప్పేసి అంత దేశాలన్నీ తిరిగేవాళ్ళరా మంచి అల్లుడు కోసం. ఇప్పుడు మంచి కోడలు చిక్కితే చాలని చెప్పేసి అబ్బాయిల తల్లిదండ్రులు తిరుగుతున్నారా. యాటకు వచ్చేసిరా? కొంచెం గ్యాప్ ఇవ్వండి అమ్మా, కనీసం వారానికో 2 వారాలకు ఒకసారన్నా చంపండి. ఏంది ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మర్నాడు వెంట వెంటనే జరుపుతున్నారన్నీ మర్డర్లన్నీ. నా మగజాత ఆణిముత్యాలను చంపేస్తారమ్మా.